హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు నేను కొంచెమే ఉందండి కాలీఫ్లవర్ ఎటు కాకుండా, అందుకనే దీనిలో కొంచెం ఆలుగడ్డ టమాటా వేసి మిక్స్డ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అలాగే 2 కోడిగుడ్లు కూడా వేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు కోడిగుడ్లని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగిచ్చేస్తున్నా. ఆలుగడ్డలను కాలీఫ్లవర్ని కూడా ఉడికిచ్చేసుకుంటానండి. స్టవ్ మీద పెట్టి ఫ్లవర్ ఇలా చేసుకొని నీళ్ళలో వేసుకుందాం. అలాగే ఆలుగడ్డకి ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఉడుకుతుందండి. ఘాట్లు పెట్టి చిన్నయే కాబట్టి ముక్కలు కోయట్లేదు. ఇలా ఘాట్లు పెట్టేసి నీళ్ళలో వేసి ఇప్పుడు వీటిని ఉడికించుకుందాం ఒక 10 నిమిషాలు. గుడ్లు ఒక పొయ్యి మీద, బంగాళదుంపగాను కాలీఫ్లవర్ ఒక దాని మీద పెట్టానండి స్టవ్ మీద. స్టవ్ వెలిగించేసాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తే కొంచెం తొందరగా ఉడుకుతాయి. మూత వేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఈలోపు ఉల్లిపాయ టమాటా కోసుకుందాం. ఉడికేలోపు ఇవన్నీ కోసుకుందాం. ఉల్లిపాయ టమాటాలు మిక్సీలో వేస్తున్నానండి, ఎందుకనో కానీ ఉడకట్లేదు, అందుకనే ముక్కలుగా కోసుకొని మిక్సీలో వేసుకుందాం. మిక్సీ పడుతున్నాను. అన్నీ కోసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఎందుకనో పైన గట్టిగా అలాగే ఉంటుంది, అసలు ఉడకట్లేదు, అందుకే మిక్సీ చేస్తా. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం, తర్వాత ఉల్లిపాయ కోసుకుందాం. మిక్సీ పట్టేసాను టమాటాలు. ఇప్పుడు ఉల్లిపాయ కోసుకుందాం. అవి ఉడికేలోపు అన్నీ రెడీగా పెట్టుకుంటే ఉడికాక వెంటనే తాలింపు వేసేసుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయ కోసుకున్నాక ఉడికాయలేదు చూద్దాం. గుడ్లు ఉడికిపోయాయండి, స్టవ్ ఆపేస్తున్నా. అలాగే ఆలుగడ్డను కాలీఫ్లవర్ కూడా ఉడికిపోయింది. ఇది కూడా బంద్ చేసి చల్లనీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు కూల్ అవుతాయి. చల్లనీళ్ళు పోసేసాను. ఇప్పుడు పొట్టు తీసుకొని అక్కడ పెట్టేసుకుందాం. అన్నీ పొట్టు తీసుకున్నాక కూర చేసేద్దామండి. ఆలుగడ్డను పువ్వు ఒక పక్క పెట్టుకున్నా అండి. గుడ్లు ఫ్రై చేయను కాబట్టి కూర ఉడికేలోపు ఒలిచేస్తా. ఇప్పుడు కూర తిరగమాత వేసుకుందాం. కూర రెడీ చేసుకుందామండి. వెలిగించి బాండి పెట్టి దీనిలో ఒక 2 స్పూన్లన్నర నూనె వేసుకుంటున్నా. నూనె వేయడం అనేది వేడైంది. ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేస్తున్నా. ఆవాలు జీలకర్ర ఫ్రై అయ్యాక 2 పచ్చిమిరకాయలను, ఒక పెద్ద ఉల్లిపాయ ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకుందాం. టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకుందాం.
పచ్చి టమాటా కాబట్టి కొంచెం బాగా మగ్గి నూనె పైకి వచ్చేలాగా ఉడికించుకుందాం. ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. టమాటాని బాగా ఉడికించాలి. గుడ్లన్నీ పొట్టు తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకొని ఒక పక్కన పెట్టుకుందామండి. కూరలో వేయటానికి ఫ్రై చేయట్లేదు కాబట్టి ఘాట్లు పెట్టుకుంటే కొంచెం పులుసు అందులోకి దిగుతుంది కదా, అందుకని ఇలా ఘాట్లు పెట్టుకొని గుడ్లన్నీ ఒక దానిలో వేసుకుందాం. నాలుగు పక్కల ఘాట్లు పెట్టుకొని అందులో వేసుకుందాం. ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకున్నా, ఒక స్పూన్ వేస్తున్నా నేను. అలాగే ఒక స్పూను ధనియాల పొడి కలుపుకుందాం. మంచిగా కలిపేసుకుందాం. కారం కలిసిపోయాక ఇప్పుడు ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ను ఆలుగడ్డ వేస్తున్నా. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం నూనెలో. నూనె వచ్చింది కదా, ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాం గ్రేవీ కోసం. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని కలుపుకొని కొంచెం నీళ్లు మరిగాక అప్పుడు గుడ్లు వేసుకుందాం. అలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందాం. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేస్తున్నా, ఒక హాఫ్ స్పూను. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే అంతే, కోడిగుడ్డు వెజిటేబుల్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూద్దాం, తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. తీసి చూద్దామండి. అయితే అయిపోయిందండి, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు పళ్ళెంలో పెడతా అన్నం కూర. ఇవాళకి ఇదేనండి మా లంచ్. మీరేం ఇవాళ మీరు ఏ లంచ్ చేసుకున్నారో నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. వేడి వేడి అన్నంలో ఈ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒక గుడ్డు వేసుకుంటున్నా, చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉంది. కాలీఫ్లవర్, ఆలుగడ్డ, కోడిగుడ్డు, వేడి వేడి అన్నం చాలా బాగుంటుంది. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్.